హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వీడియోలో నేను అమ్మని ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతానండి. ఒకటి మన సబ్స్క్రైబర్ పెట్టిన కామెంటు, మరొకటి ఏమో నాకు ఉన్న పర్సనల్ డౌట్ అనమాట, మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి అడుగుతున్నాను. పువ్వులు అయితే మాల కట్టుకుంటున్నానండి. రేపు ఫ్రైడే కదా, రేపు పెట్టుకుందాము అనేసి. సో మన సబ్స్క్రైబర్ ఎప్పుడో ఒకటి అడిగారనమాట కామెంట్ అమ్మా. అదేంటంటే, నాకు యూట్యూబ్లో ఫస్ట్ salary వచ్చింది కదా, అప్పుడు నేను మీ అందరికీ ఫోన్ చేసి చెప్పాను కదా, అప్పుడు మీ అమ్మగారు ఎలా ఫీల్ అయ్యారు మీకు salary వచ్చినందుకు అని అడిగారు.
ఆ! <chuckles> నా బంగారు కూతురు salary వచ్చినందుకు నాకెంత ఆనందం అండి. ఇంటికాడ ఉండి ఆడపిల్ల రూపాయి డబ్బులు సంపాదించిందంటే సంతోషమే కదమ్మా. కనీసం వాళ్ళకి ఏ ఇల్లు అద్దెలో వెళ్తా ఏదో ఒకటి చేసుకోమ్మా, లేకపోతే స్కూల్లో చెప్పమ్మా అనేదాన్నండి. అలా ఎక్కలేకుండా ఇది పెట్టుకుంది, ఇందులో వస్తాయని నేను అసలు అనుకోలేదులేండి.
అవును.
ఇప్పుడు అందరినీ చూసి యూట్యూబ్ మేము డబ్బుల కోసమే పెట్టుకున్నాం అది ఇది అని చెబుతుంటే, నేను ఇంకా మా పిల్లయే మా కోడలయే కదండి బోలెడు మంది చూస్తూ ఉంటాను. వాళ్ళు చెబుతూ ఉంటే ఇలాగా అనుకుంటాను ఇప్పుడు. ఎంత చాలా చాలా సంతోషమైంది మా పిల్లకి ఫస్ట్ salary వచ్చినప్పుడండి.
ఇంకా తర్వాత నుంచి ఇంకా మనము ఫస్ట్ salary వచ్చాక ఎప్పుడుకో ఒకసారి వస్తుంది అనుకున్నాం కదమ్మా, అంటే
ఉమ్, వెంట నెల నెల ఎంతో కొంత వస్తే బాగుండు అనుకున్నాం.
అనుకున్నాము.
ఒకవేళ రాకపోతే ఏం చేస్తాంలేండి, వచ్చింది కాబట్టి. కానీ ఎంతో కొంత ఆడపిల్ల ఇంట్లో ఉండి సంపాదించుకుంటే ఇల్లు అద్దన్ని వెళ్ళిపోద్ది అనుకునేదాన్ని అండి.
ఫస్ట్ salary కూడా ఇప్పుడు నాకు ఫస్ట్ salary నాలుగేళ్ళు గడిచినా మూడేళ్ళు పూర్తయినా కూడా రాలేదు కదా, వస్తుంది అనుకున్నారా అసలు మీరు?
రాలేదు. ఏమో అలా కష్టపడుతుంది పిల్ల, డబ్బులు వత్తలేదు, ఏమీ వత్తలేదు, దీనికి ఎందుకు వచ్చిన కష్టం, పిల్ల చూస్తే పాడైపోతుంది, ఇద్దరు చిన్న పిల్లలతో చేసుకుంటుంది బాబా. అసలు ఆ పిల్లలు చక్క పెట్టుకుంటమే గొప్ప సంగతి అనుకునేదాన్ని నేను. అలాంటిది ఇద్దరు పిల్లల్ని చక్క పెట్టుకుంటా పని పాట లేకుండా చేస్తున్నాం అనుకునేదాన్ని కాదులే.
పిచ్చిది పని లేక పని పాట లేక
ఏమన్నా అయినా మా పిల్లలు ముగ్గురు కూడా ఏది చేసినా సాధింతారని నమ్మకమే ఉండేది నాకు.
ఇంకా మూడేళ్ళు అయిపోయినా వీడియోలు పెడుతున్నా అసలు రాకపోతే అసలు ఏమనుకున్నామ్మా?
రాకపోతే ఏమనుకోలేదమ్మా, ఎప్పటికైనా వస్తుంది అనుకున్నాను.
వస్తుంది అనుకున్నావు అసలు?
అనుకున్నాను.
ఎందుకంటే మన ఇంట్లో ఎవరికి తెలియదు ఇలా యూట్యూబ్ నుంచి.
తెలీదు. అన్నయ్య కూడా అన్నాడు కదా, అన్నీ అవి ఎప్పుడుకో వస్తాయమ్మా, అందులో బోలెడు కామెంట్లు వస్తాయి, చెల్లి ఏడుస్తూ ఉంటుంది, ఎందుకు వచ్చింది అన్నాడు. ఆ అమ్మాయి ఇలాగ అన్నాడు, అన్నయ్య మానేయి, ఎవరన్నా మాట అంటే పడలేవు నువ్వు, ఏడుస్తా కూర్చుంటా కానీ నా పేడం కుదిరించమని.
మానేసి
కాదంటే ఇప్పుడు అవుతే మా పిల్లలు యూట్యూబ్ పెట్టుకుంటమే మంచిది అనుకుంటానండి. ఎందుకంటే ఇంక భార్యాభర్తలు గొడవలు పెట్టుకోవటానికి ఉండదు, ఖాళీగా ఉంటే ఏదో గిల్లి గజ్జాలు పెట్టుకుంటారు, ఆ గొడవలు ఉండవు, హ్యాపీగా ఉంది. అయినా ఎవరైనా సరే అమ్మా ఇప్పుడు యూట్యూబ్ అనే కాదు, కూర్చుని ఉంటేనండి ఓ ఒళ్ళు నొప్పులు అయ్యి తప్ప ఇంకేం ఉండదు. మనిషి బతికున్నంతకాలం కూడా కష్టపడతామే అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మా అమ్మమ్మ అనేదండి, సచ్చేదాకా సాపంత లెక్క దొల్లి సావాలనేది.
అలాగే పని చేస్తా చేస్తా అన్నవాళ్ళం కూర్చోవాలన్నా కూర్చోలేము. ఇప్పుడు నేను మా కోడలింటికి వెళ్తానండి, ఏ పని చెప్పరు నాకు.
కూర్చోలేం.
నాకు అసలు ఎప్పుడు వచ్చి ఇంటికాడ పడిపోదునా అనిపిస్తుంది. ఇంటికాడ ఏ పని చేయకపోయినా అటో ఇటో తనతో తిరుగుతూ ఉంటాను, ఏదో తెలుపుకుంటూ ఉంటాను. అక్కడేమో వాళ్ళు ఏం చేస్తారు, కూర్చోబెట్టి పెడతారు. నేను అలా కూర్చుని తినడం నాకు ఇష్టం ఉండదు. ఏదో పని చెయ్యాలి, చెయ్యకపోతే ఒళ్ళంతా నొప్పుల కింద ఉంటుందండి.
అదే
పని చేసుకుంటే బాగుంటుంది మళ్ళీ. బా నార్మల్ అయిపోతాను, బాధ ఉన్నా కూడా మర్చిపోతాం పని మీద.
ఇప్పుడు మరి నాకు ప్రతి నెల వస్తుంది కదమ్మా ఎంతో కొంత salary, నువ్వే ఎలా ఫీల్ అవుతావు? హ్యాపీనా నువ్వు?
చాలా హ్యాపీ అమ్మ, కొంత కాదు బోల్డ్ హ్యాపీగా ఉన్నాను. బోల్డ్ ఎంతో కొంత ఇద్దరు ఆడబిడ్డలు సంపాదించుకుంటుంది, అది సరిపోదేంటి? ఇంట్లో ఉండి పిల్లలు చూసుకుంటా, భర్తను చక్క పెట్టుకుంటా చేసుకుంటుంది, అది సరిపోద్ది అనుకుంటున్నాను. ఎంత వచ్చినా సంతోషమేనండి. ఇరవై వేలు ఇచ్చిన సంతోషమే, ముప్పై ఆశకి అంత ఉందండి, ఇంకో ఓ పది రూపాయలు ఇస్తే ఇంకో పది ఎడితే బాగుండు అనిపిస్తుంది.
అవును. ఇంకో ప అవును.
డబ్బు ఎంత ఇచ్చినా వద్దనిపించలేం కానీ అన్నం కడుపు నిండా పెట్టి చాలు అనిపించగలుగుతుంది.
అదే.
అందుకని అంత రావాలి ఇంత రావాలని ఏం రూల్స్ లేదండి. కనీసం నెలకు పదివేలు సంపాదించుకున్నా సరిపోద్ది తల్లి. మీ అందరూ కూడా సంపాదించుకోవాలి.
<chuckles> హ్మ్.
ఏదో పని చేతనైన పనో ఏదో ఒకటి. ఇప్పుడు నాకు చదువు లేదండి, ఏదో చేస్తాను పిండి వంటలని అయ్యని ఇయ్యని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మానేసానులేండి, పిల్లలు ఎదిగాక పిల్లలు జాబులు చేస్తా వచ్చాక మానేసాను, చేయలేక నడుము పోటు వచ్చి.
హ్మ్.
కానీ పిల్లలు వస్తే మట్టు కొంత కొంత నా చేతి చే నా చేతుల మీద చేసుకుంటేనే తృప్తి నాకు.
అదే.
ఆ కొట్ల మీద కొనిస్తే ఏదేదో ఆయిల్ వేసేస్తారు, ఎందుకు వచ్చింది, పిల్లలకి దగ్గులు వస్తాయి, పోలే చేయగలిగి ఓపిక ఉంది కదా కొంత చేద్దాం అనిపిస్తుందండి.
హ్మ్. హ్మ్. ఇంకా మన సబ్స్క్రైబర్‌లో కొంతమందంటారు, ఇప్పుడు నువ్వు కూడా బానే డబ్బులు సంపాదిస్తున్నావు కదా!
అంతే. <chuckles>
మీ అత్తగారికి, మామగారికి పంపించినట్టు మీ అమ్మకి కూడా ఇవ్వచ్చు కదా! అని అంటారు.
అమ్మో! అమ్మో! నేను అసలు ఇచ్చుకోనండి.
<chuckles>
నాకు వద్దమ్మా, నాకు అస్సలు డబ్బులు నా కొడుకులకి నా కొడుకుల్లోకి వెయ్యమంటే రెండు వేలేసి కొడుకులు ఉన్నారు నాకు.
హ్మ్.
ఏ నాకు ఒకవేళ ఏదన్నా తక్కువ వచ్చిందని మా పెద్ద కోడలు చెప్పినా మా చిన్న కోడలు చెప్పినా ఒక చీర కొనమంటే మా పెద్ద కోడలు అయితే ఐదారు చీరలు కొనుక్కొచ్చేద్ది, వద్దన్నా సరే.
హ్మ్.
అలా మా చిన్న కోడలు ఉందనుకోండి, అమ్మాయి ఏమన్నా కావాలన్నాను అనుకో, నేను కొంత చెబితే ఇంకా వాళ్ళు డబలు పంపిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇంకా నాకెందుకమ్మా దాని దగ్గర డబ్బులు అసలు నాకేమొద్దు, పెట్టాలి కానీ మనం తినకూడదమ్మా.
హ్మ్. <chuckles> ఆ! అయినా మా అమ్మ అసలు తీసుకోదండి. ఆడపిల్లకి పెట్టాలి గానీ, ఆడపిల్ల దగ్గర ఒక రూపాయి తీసుకోకూడదు.
అవి మా పి మా పిల్లలు కూడా ఒప్పుకోరండి.
హ్మ్.
ఏదన్నా కావాలితే నన్ను మమ్మల్ని అడగాలమ్మా, నువ్వు చెల్లిని అడగటం ఏంటి, నువ్వు తీసుకోకూడదని అన్న ఒప్పుకోరండి వాళ్ళు.
హ్మ్. అసలు మా అన్నయ్యలు కూడా అలాగసల.
మగపిల్లలు అస్సలు ఒప్పుకోరు.
హ్మ్.
ఏదన్నా కావాలితే మమ్మల్ని అడుగు, మేము తెచ్చి పెడతామంటారు. అయి నేను అడిగేదాకా కూడా ఉండరు నా కొడుకులు.
ముందే ఏసేత్తారు.
నేను అన్న ఓ సబ్బు కావాలంటే పది సబ్బులు ఆర్డర్ పెడతారు. ఓ పేస్ట్ కావాలంటే ఒక ఎనిమిది ఎనిమిది పది పేస్టులు పెడతారు.
అవును. హ్మ్.
డెటాల్ సీసాలు ఎడతారు, డెటాల్ సబ్బులు ఎడతారు, అన్నీ కంఫర్ట్ ఏంటి, లిక్విడ్ ఏంటండి, ఇంకా అవన్నీ నేనేం కొనుక్కోనమ్మా.
హ్మ్.
పెద్దోడు పెడతాడు, చిన్నోడు పెడతాడు.
హ్మ్.
ఆర్డర్లు ఎట్టేస్తారు. ఏం చేసుకుంటామండి అవి సరిపడా వాడుకుంటాను.
హ్మ్.
మళ్ళీ ఎప్పుడన్నా అయిపోతే పెద్ద అబ్బాయి చెప్పిన పెట్టేస్తాడు, చిన్న అబ్బాయి చెప్పిన పెట్టేస్తాడు.
కరెక్టే. హ్మ్.
బాగానే ఉంటుందమ్మా, ఏం తక్కువ లేదు, అన్నీ బాగానే చూస్తారండి.
హ్మ్.
పిల్లలందరినీ కోడళ్ళందరినీ చాలా సంతోషం నాకండి. మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి.
ఆ గదిలోకి వెళ్ళిపో, ఫోన్లో చూడు.
ఒకవేళ చదువుకోలేని వాళ్ళు ఉన్నామనుకోండి, మామూలుగా ఏదో పని చేసుకోవచ్చమ్మా.
ఆ గదిలోకి వెళ్ళిపో. ఫోన్లో కొద్దిసేపు బొమ్మ చూడు.
అది ఇదని ఏముంది, కష్టపడతాకి ఏ పని చేసుకుంటే తప్పని, రెండు పనులు తప్ప ఏ పని చేసుకున్నా తప్పు లేదు, ఏదైనా చేసుకోవచ్చు.
సైలెంట్గా. హ్మ్.
కానీ మనకు చేసుకుని ఓపుకుంటూ కూడా పడుకోకూడదు.
అదే.
అది నాకు దగ్గరున్న లక్షణం అదండి.
హ్మ్.
చేసుకుని ఓపుకున్నంతకాలం చేసుకోవటమే.
హ్మ్.
చేసుకుని ఓపిక లేదనుకోండి, చేద్దామన్నా చేయలేం అప్పుడు.
పర్లా లైట్ వేసుకో కొంచెం. సో అయితే ఇప్పుడు మనకి ప్రతి నెల వస్తుంది కదమ్మా, ఒకసారి నాకు నేనే అనుకుంటాను, అమ్మో నేనేనా ఇంతవరకు రాగలిగానా అనేసి.
అసలు నాకే ఆశ్చర్యంగా ఉంటుంది.
నీకు అనిపిస్తుందా?
అయ్య బాబా, ఆ వీడియోలు చూసి అయ్యో నా కూతురేనా ఇంత పని చేస్తుందా, నా కూతురేనా అనిపిస్తుంది.
ఆ.
నాకే ఆశ్చర్యంగా ఉంటుంది.
ఆ, నాకు అనిపిస్తుంది.
అసలు ఇంటికాడ చిన్న పని ముట్టుకునేది కదండి.
ఆ.
అలాంటిది ఇప్పుడు ఆ వంటలు చేస్తున్నా, అవి చేస్తున్నా, నాకు అసలు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
<chuckles>
నా కూతురులాగా అందరూ ఉండాలండి, అందరూ అలా చేసుకోవాలి.
హ్మ్. ఏమోలే.
పిల్లలకి కష్టపడతామే నేర్పానమ్మా, సుఖపడతాం నేర్పలేదు. మగ పిల్లలకేంటి ఆడపిల్లలకేంటి.
హ్మ్.
అంటే పని పని ఉండాలండి, చదువు చదువు ఉండాలి, అన్నీ ఉండాలి.
ఇది సబ్స్క్రైబర్స్ అడగలేదు, నాకున్న డౌట్ అనమాట. ఎందుకంటే నాకు షానుమను ఉన్నారు, వాళ్ళు ఎదుగుతారు, వాళ్ళని పెంచుకోవాలి కదా. అలాగే మన ఛానల్ చూసిన వాళ్ళందరికీ నాకులాగే ఇద్దరిద్దరు పిల్లలే, చిన్న చిన్న పిల్లలు ఉంటారు.
అందరూ చిన్నోళ్ళే చాలామంది మీ పాప వీడియోలు చూస్తాం.
సో ఆ.
నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే చాలమ్మా, మీ పాప వీడియోలు మేము చూస్తామండి, మేము మీ పాప సక్సెస్ పేపర్ని అంటారు.
ఆ.
నాకు అంటారు తల్లే వంకర వచ్చినా కానీ చూపించండి అలా అంటారు.
ఆ. <chuckles>
నాకు ఎంత ఆనందం అవుతుందో, వాళ్ళందరూ నా బిడ్డను చూస్తాక ఇంచకు వస్తున్నారు, వీళ్ళు ఇంత గమనిస్తున్నారు, నన్ను కూడా గుర్తు పెట్టుకుంటారు.
హ్మ్.
మీరు Bhavani Patashala వాళ్ళ అమ్మగారు కదండి అని అడుగుతారు.
అవును. ఆ!
ఎంత ఆనందం అంటే మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను, వాళ్ళు ఆశా వర్కర్లు అంటండి ఇద్దరు.
ఏంటంటదో. హ్మ్.
Bhavani Patashala చూసాక మీ అమ్మాయిది, మేము అంతకు ముందర ఇంటికాడ కూర్చునేవాళ్ళమండి, మేము ఇలా ఆశా వర్కర్ల కింద చేసుకుంటున్నాం డ్యూటీ, ఏదో ఎంతో కొంత వస్తుందండి salary అని చెప్పేసి అన్నారు. పోన్లేమ్మ, అందరూ బాగోవాలి, అందరూ చేసుకోవాలి, చేసుకుని చెత్త ఉండగా చదువు ఉండగా నోట్లో మీకు ఎందుకండి, చేసుకోండి శుభ్రంగా చేసుకోండి, మీ పిల్లలకి ఏదో ఒకటి వస్తుందని చెప్పాను.
ఆ!
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఆంటీ గారు బాగా చెప్పారని.
హ్మ్. అదే. ఏ ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, అంటే నాకు ఉపయోగపడుతుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రోజుల్లో పిల్లలు ఎలా పడితే అలా ఉంటున్నారు కదమ్మా. అంటే ఇప్పుడు ఒక వయసు వచ్చాక లవ్ ప్రేమ అని, లేకపోతే అమ్మ నాన్న మాట వినకుండా చెడు తిరుగులు తిరగడం ఇలా చేస్తారు కదా.
అవును.
కానీ మన ఇంట్లో నేనేంటి అన్నయ్యలేంటి ఎప్పుడూ మీ మాటకి ఎదురు చెప్పలేదు. నువ్వు ఏ పని అంటే ఆ పనికి వెళ్ళే వాళ్ళము.
అస్సలు
ఎ- మనమంతా ఒక యూనిటీగా మంచిగా ఉన్నాం కదా.
ఆ!
అలా ఇప్పుడు మా పిల్లల్ని ఏంటి, వీళ్ళ పిల్లల్ని ఏంటి అలా పెంచుకోవాలి అంటే ఏమేమి చె- చెప్పుకోవాలి మన పిల్లలకి?
ఏమేం చెయ్యాలంటే అమ్మ మనకి ఆ పిల్లలు మనం ఏది చేయమంటే అదే చెయ్యాలంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి బాబా మీరు చదువుకుంటున్నారు, మీకు చదువే కాదు రేపు పొద్దున్న ఉద్యోగాలు వస్తాయని నమ్మకం ఏంటి, మీరు బయట కూడా కష్టపడతాం నేర్చుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు జాబ్ రాలేదనుకో చేతిలో ఈ పని ఉంటుంది, కూర్చుంటుంది మీకు.
హ్మ్.
ఇలా చెయ్యాలి నాన్న, నాన్న ఇలా ఉంటారు కదా మనం ఇలా చేసుకుందాం అని పెద్ద అబ్బాయి చెప్పేదాన్ని.
హ్మ్.
పెద్ద అబ్బాయి అలాగా నా మాట విన్నాడు, అలాగే చేసాడు.
హ్మ్.
ఇప్పుడు శనివారం ఆదివారం సెలవు వస్తే తాపీ పనికి వెళ్ళిపోయేవాడు. ఒక యాభై రూపాయలు వచ్చి మా అత్తగారు మామగారు అనేవారు, ఆ పనికి వెళ్తున్నాడు కదా యాభై రూపాయలు మానిపించే అనేవారు. నేను మానిపించనండి, చదువుకుంటాను చేసుకుంటారని దాన్ని. అలా చదువుకున్నారు, పని చేశారు. ఇప్పుడు పిల్లలండి ఖాళీ టైంలో మనం ఒళ్ళో పడుకోబెట్టుకుని వాళ్ళు కష్టపడి వస్తారు కదా, వాళ్ళకి విసిగించకుండా బాబా మనం ఇలా చేసుకుందాం, బాబా అలా చేసుకుందాం అని మగపిల్లలకి చెప్పుకునేదాన్ని. ఆడపిల్ల భవాని అప్పుడు మాకు ఇంటికి ఆఫీస్ ఉండేది కదా మనకి.
హ్మ్.
భవానీ నువ్వు ఖాళీగా ఉండొద్దు, బద్దకస్తురాలు అయిపోతావు, నువ్వు అక్కడికి రా అమ్మ ఇంటికి ఆఫీస్కి, ఏదో పాల డబ్బులు వస్తే ఏ పుస్తకాలకో ఏ పెన్నులకో ఏట్లకో గట్లకో వస్తాయి, అన్నీ నేను ఇవ్వాలన్నా ఇవ్వలేను కదా అని అలాగే నీకు అలవాటు చేసాను.
<chuckles> కితకితలు ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు మీ పిల్లలకు కూడా మీరు ఏది నేర్పుకోవాలనుకుంటున్నారో అదే చిన్నప్పటి నుంచి నేర్పుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళే మారిపోతారమ్మా, మన చెప్పు చేతల్లో ఉంటారు.
చెప్పుకోవాలి. హ్మ్. హ్మ్.
నువ్వు ఇవాళ రూపాయి తెస్తున్నావు, ఆ రూపాయి తెస్తేనే నీకు కోడిగుడ్డు అట్టేస్తున్నానని ఏర్పాట్లు పెట్టుకున్నారనుకో, అది అలాగే జరుగుతూ ఉంటుంది.
హ్మ్. అదే.
తల్లి కూడా అలాగే అనకూడదు పిల్లల్ని.
హ్మ్.
మా ఇంటికాడ పూల చెట్టు టెంకాయమ్మ అని ఉండేది ఒక ఆవిడ, ఇప్పుడు పెద్దదైపోయింది బాగానే.
హ్మ్. హ్మ్.
ఆ వదిన పిల్లలు కష్టపడితే ఒరేయ్ నువ్వు గుడ్డు తెచ్చుకుంటేనే నేను అట్టేస్తాను అనేదంట.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదు కదండి, పిల్లలు కష్టపడి వచ్చారు మనం బలంగా పెట్టుకోవాలి, అది కరెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా ఎవరు కూడా అనకూడదు అనుకుంటారు.
మరిప్పుడు
ఆ పిల్లలు మరి చల్లా చెదురు కింద అయిపోయారు ఇప్పుడు.
హుహు.
మరి వాళ్ళందరూ కలిసికట్టుగా లేరు.
హ్మ్.
మీతోటి మీకంటే పెద్దోళ్ళు వాళ్ళు.
హ్మ్.
మాకు వదిన అయ్యేది ఆవిడ.
అదేలే.
అసలు వదిన ఇది కరెక్ట్ కాదనేదాన్ని నేను. ఏం చేస్తామమ్మా వాళ్ళు ఉంటే ఖర్చు పెట్టేసుకుంటారు కదా అని అలా చెప్తాను అనేది.
హ్మ్. ఇప్పుడు
అవి మనం ఇచ్చుకుని జాగ్రత్త పెట్టాలి పిల్లల దగ్గర.
అది కాదమ్మా. ఇప్పుడు వయసుకొచ్చిన పిల్లలు పనికెళ్ళు అన్నా కొంతమంది బద్ధకంగా ఉంటారు. ఎళ్ళరు కదా!
బద్ధకంగా ఉంటారు.
మరి అప్పుడు?
మరి నువ్వు పడుకుని ఉంటే నేను ఊరుకునేదాన్నా?
ఆ!
లేగు ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి, రేపు పొద్దున అత్తారింటికాడ నీ అమ్మ ఇలాగే పెంచిందా, నీ అమ్మ అలాగే పెంచిందా అని అనేదాన్ని.
ఆ! అబ్బాయిలు మగ పిల్లల గురించి చెప్పు. <chuckles>
మగ పిల్లలకు కూడా మరి అటు రేపు పొద్దున పెళ్ళాం బిడ్డలు పెంచుకోవాలి కదా, మరి నన్ను పెంచటం ఎలాగున్నానా?
హ్మ్. వినకపోతే అసలు మాట. <chuckles>
ఎరగపోయినా ఎంత మొండోళ్ళైనా మారుతారు, మన ప్రేమతో మార్చుకోవచ్చు.
అదేలే.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు మరి వ- ఇప్పుడు పిల్లల వయసుకు వచ్చిన తర్వాత కోరికలు వస్తాయి కదమ్మా, చెడు కోరికలు, ఆ అమ్మాయిలతో తిరగాలని, అబ్బాయిలతో తిరగాలని, మరి అవి ఎలా చెప్తావు?
హ్మ్. ఆ! అప్పుడు మనం చెప్పుకోవాలమ్మా. అవి చెప్పుకోవాలి. అబ్బా! అబ్బా! ఇలా బయటికెళ్తున్నావు కదా!
ఉమ్,
కొంతమంది ఇలాగా పడగొడతాకి చూస్తారు ఇప్పుడు.
ఉమ్,
అప్పుడు పడగొడతా చూసి మళ్ళీ ఆడపిల్ల తప్పనరు, మగపిల్లోడిదే తప్పంటారు.
మగ పిల్లలతో. ఉమ్,
అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి నాన్న, పడిపోకూడదు. మాయ మాటలు చెప్తారు, మాయ మాటలు పడిపోకూడదు.
ఉమ్,
అది ఏంటని నిదానించండి. లేదా మీకు తెలియకపోతే నాకు వచ్చి చెప్పండి అనేదాన్ని నేను.
ఉమ్,
అలా చెప్పేవారు అన్నయ్యలు.
అదే.
హ్మ్.
ఇంకా
చెప్పాలి మరి అలా తల్లికి చెప్తేనే కదా తెలుస్తుంది. మరి వాళ్ళు ఏయేయో తిరిగొస్తే మనం ఏం చేయకూడదు.
ఉమ్,
అది కూడా నసీబు రాతను బట్టి ఉంటుంది. అంతే, తలరాత.
ఉమ్, తలరాత.
ఉమ్. ఓ చదువుకోవాలన్నా అలా సరస్వతి యాగం ఉంటే చదువుకుంటారు.
నువ్వైతే
మనం చదివేసుకోమంటే చదివేసుకుంటారేంటి?
ఉమ్, చదివేసుకోరు.
వాళ్ళు ఒంటి మీద ఉండాలి, అది తల్లిదండ్రులు సుఖపడి యాగతం ఉండాలి అంతే.
ఉమ్. ఇప్పుడు మేము ముగ్గురు మంచిగా ఉన్నాం కదా, అప్పుడు నువ్వు మమ్మల్ని ఎలా పెంచావు?
ఉమ్.
నాకైతే మర్చిపోయాను చిన్నప్పుడు విషయాలన్నీని.
<laughs> ఎలా పెంచానమ్మా మామూలుగానే. ఆ, మామూలుగానే అది ఇది చెప్పుకుంటా ఇంకా అలాగా.
ఆ,
నేను చిన్నప్పటి నుంచి కష్టపడ్డాను, నా కష్టాలు మీకు రాకూడదు, మీరు ఇలా చదువుకుంటే ఇలా ఉంటారు అని చెప్పుకునేదాన్ని.
ఉమ్, ఉమ్,
అప్పుడు రాజులింట్లో పనిచేసేదాన్ని. అమ్మమ్మ నన్ను ఎప్పుడూ పనికే పెట్టేసింది.
ఆ,
పెట్టేస్తే నేను అప్పుడు వాళ్ళ పిల్లల్ని చూసేదాన్ని, మంచిగా చదివించుకునేవారు.
ఉమ్,
వాళ్ళు చదువుకోకపోతే కళ్ళుతో భయం చెప్పేవారమ్మా.
ఉమ్.
ఆ, వాళ్ళు ఏం కొట్టేవారు, ఇటు కళ్ళుతో భయం చెప్పేవారు.
కొట్టకుండా.
కళ్ళు ఇలా ఎర్రదీసేటప్పటికి అలా కూర్చుని ఉండిపోయేవారు ఆ పిల్లలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓహో, పిల్లలు ఇలా కూడా ఉంటారా అనుకుని, నాకంటే పిల్లలు పుడితే అదే రీతిగా చదివించాలి, అదే రీతిగా పెంచాలని పట్టుదల నేర్చుకున్నాను.
ఉమ్. అలా ఆమెను చూసి నేర్చుకున్నా. ఉమ్,
ఆ, నేను ఎందుకు ఇంట్లో పనిచేసేదాన్ని. భవానమ్మ గారు చాలా బాగా చెప్పేవారు నాకు.
అదేలే.
ఆ.
ఉమ్,
వాళ్ళ మంచాల మీద పడుకేసుకునేవారు. వాళ్ళు అట్లా వచ్చేస్తాయి.
అదే.
చదువుకునేటప్పటికి అన్నీ వచ్చేస్తాయమ్మా, మనం చెప్పక్కర్లేదు, వాళ్ళకే వచ్చేస్తాయి, నేర్చేసుకుంటారు.
ఉమ్, ఉమ్.
చదువుల్లో పుస్తకాల్లో ఉంటున్నాయి కదా ఇప్పుడు, అన్నీ నేర్చేసుకుంటున్నారు.
<laughs> అదేలే.
ఇలా చదువులేని మేరీలాంటి దాన్ని చెప్పాలి, నేను ఏం చెప్తున్నాను, ఇలాగ ఉండాలమ్మా అలాగ ఉండాలని
ఆ. లేదు, మా అమ్మకి ఇంకా తెలియట్లేదండి. ఇప్పుడు పిల్లలు బయట ఎలా ఉన్నారో మా అమ్మకి తెలియట్లేదు. ఎందుకంటే మేము అందరం అమ్మ చెప్పినట్టే విని చక్కగా అయిపోయింది మా అమ్మకి రోజు.
ఉంటున్నారు.
పిల్లలు అసలు
పిల్లలు ఎలాగ ఉంటున్నారమ్మా ఇప్పుడు బయట. మన కాపులమ్మాయే ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ప్రేమించేసుకుంది, అలా ఉంటున్నారు.
ఫోనుల్లో చూసి. ఆ, లేదు.
మరి ఇంకా ఏం చేస్తాం, అంగీకరిస్తున్నారు తల్లిదండ్రులు కూడా, ఏదో అయిపోతారని అంగీకరిస్తున్నారు.
ఉమ్. లైఫ్ పాడైపోతుంది, ఎంత తెలివి ఉండట్లేదు.
జ్ఞానం తక్కువైపోయింది.
ఆ, ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, ఖచ్చితంగా నాకు ఇలాంటి వాడే కావాలి అని ఫిక్స్ అయిపోయాను.
ఫిక్స్ అయిపోయి చెప్పేసేదాన్ని కదా,
అదే విషయాన్ని నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు అన్నయ్యలకు కూడా చెప్పాను నేను.
చెప్పావు.
నాకు ఇంత జీతం ఉన్నవాడు కావాలి, బండి ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి.
నువ్వు అలా చేతి నాకు ఎంత వేసి తెలుసా, అయ్యో! ఈ పిల్లేంటి ఇలా చెప్పేత్తందని.
ఇలాంటోడినే తీసుకురండి, ఇలాంటోడినే తీసుకురండి అని నేను చాలా క్లియర్‌గా చెప్పేసాను నేను.
ఆ!
కానీ ఇప్పుడు పిల్లలకి ఆ తెలివి ఉండట్లేదు. పాలేసేవోడిని ప్రేమించేస్తున్నారు, ఆటో నడిపేవోడిని, ఆహ్, ఏంటి లారీలు శుభ్రం చేసేవోడిని, అదేదో పెద్ద స్టైల్ అనుకుంటున్నారు.
అదే కదా మరి. డిగ్రీ చదివి డిగ్రీ చదివి పిల్లలే కూలి పనికి వెళ్ళేవాడిని ప్రేమించేస్తున్నారు.
ఆ!
పోనీ ఆళ్ళ చదువు తగ్గ వాళ్ళని, ఆళ్ళ హోదా తగ్గ వాళ్ళని ప్రేమించలేదు.
అదే నాకు అర్థం కావట్లేదు. ప్రేమించట్లేదు. నాకదే అర్థం కాదు. అలా ఎలా చేస్తారు? ఇప్పుడు పెళ్ళంటే అది లైఫ్ అంతా ఉండేది కదా! ఈ నా లైఫ్ ఇలా ఉండాలి అని ఎందుకు పిల్లలు ఊహించుకోకుండా ఏది పడితే వాళ్ళని, ఎవరిని పడితే వాళ్ళని కొంచెం హీరోయిజం చూపించేసరికి ఇంక వాళ్ళతో లవ్ కూడా తెలివి లేకుండా మంచి మంచి చదువులు చదువుతారు. పెళ్లి చేసుకునేది ఆటో డ్రైవర్‌నో, లేకపోతే లారీ క్లీనర్‌నో ఇలాగ చేస్తున్నారనమాట.
హ్మ్.
నేనైతే ఆహ్, టీనేజ్ పిల్లలు మన ఛానల్‌లో పెళ్లి కాని పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి నేనేమని చెప్తానంటే, ఆ!
అలాంటోళ్ళని ప్రే చేయకూడదు అలాగా.
మీ లైఫ్ కోసం మీరు కొన్ని పాయింట్స్ పెట్టుకోండి. ఇప్పుడు నన్ను నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు మా ఇంట్లో డిస్కషన్ జరుగుతది కదా! అప్పుడు నేను మా అన్నయ్యకి చెప్పాను. నేను అప్పుడు ఎంఎస్‌సి సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మా అన్నయ్యలు ఇద్దరిని కాన్ఫరెన్స్‌లో పెట్టి, నాకు కనీసం ఒక డెబ్బై అరవై వేలు సాలరీ వచ్చే అబ్బాయి కావాలి. సొంతంగా ఒక బైక్ ఉండాలి ఆ అబ్బాయికి.
అని చెప్పి.
సొంతంగా ఒక ఇల్లు ఉండాలి. ఏ లేదా గవర్నమెంట్ జాబ్ అయినా పర్వాలేదు. ఇలాంటి సంబంధం ఉన్నవాడిని తీసుకురండి. తర్వాత నాకంటూ నేను ఇండివిడ్యువల్‌గా న్యూక్లియర్ ఫ్యామిలీ కావాలి. నేను అందరితో కలిసి ఉండే అంత ఇంట్రెస్ట్ లేదు. నాకు వేరే వేరే సిటీలు సిటీలు తిప్పేసే మొగుడు కావాలి. అలాంటి వాడిని ఎతకండి అని ముందే చెప్పేసాను నేను.
అలాగే తిప్పుతున్నారమ్మా సతీష్ గారు.
నేను నేను అస్సలు సిగ్గుపడలేదండి.
<laughs>
ఎందుకంటే నేను ఇప్పుడు సిగ్గుపడినా, భయపడినా, ఏ మా అన్నయ్యలు ఏదో ఒకటి తీసుకొచ్చామా, చేసామా అన్నట్టు చెయ్యరు. కాకపోతే నా మనసులో ఉన్నాయి వాళ్ళకి తెలియాలి కదా! సో నేను సిగ్గుపడలేదు. నేను చెప్పాను, నాకు ఇలాంటి వాడిని తీసుకొస్తేనే నేను చేసుకుంటా అన్నాను. తర్వాత నా ఏజ్కి ఆ అబ్బాయి ఏజ్కి ten years, fifteen years, twelve years ఈ గ్యాప్ వచ్చిందా నేను చేసుకోను. నాకు పెళ్లి కొడుక్కి నాలుగైదు ఏళ్ళు తేడా మాత్రమే ఉండాలన్నాను. నాకు మధ్యలో చాలా సంబంధాలు వచ్చినాయి. పదేళ్ళు డిఫరెన్స్ వచ్చింది. అంటే నాకు ట్వంటీ వన్ ఉంటే వాళ్ళకి థర్టీ వన్ అలా ఉండే అనమాట. నేను చేసుకోనని ఏడుపు. నేను అసలు చేసుకోనంటే చేసుకోను అన్నాను నేను.
హ్మ్. నేనంటే వెళ్తే ఆళ్ళకి ఆస్తులున్నాయి పిల్ల సుఖపడద్ది అనుకునేవాళ్ళమండి.
<chuckles> నేనైతే అసలు చేసుకోను. నా ఏజ్‌కి తగ్గవాడిని తెత్తేనే చేసుకుంటానన్నాను.
నేనైతే అలాగే అనుకునేదాన్నండి. ఆ! మా పిల్ల ఖచ్చితంగా చెప్పేసి నాకు భయమేసేది అలా చెప్తేను.
అసలా ఆ! ఇంకా లేకపోతే బిజినెస్ చేసేవాళ్ళు.
ఆ!
నాకు ఏం లేదు. నాకు సెక్యూరిటీగా జాబ్ ఉన్న అబ్బాయి కావాలి. ఇంత సాలరీ రావాలి. బండి నడుపుతూ రావాలి. అబ్బాయికి సొంత ఇల్లు ఉండాలి. ఇలాంటి వాడినే తీసుకురండి. మళ్ళీ విలేజ్‌లో అలా ఉండొద్దు. నాకు సిటీలోకి వెళ్ళిపోయి అబ్బాయి కావాలి అని అన్నాను. అలాంటిది వచ్చాకనే నేను చేసుకున్నాను. అంతవరకు నేను ఏ సంబంధానికి యాక్సెప్ట్ చేయలేదు నేను అసలు. మా అన్నయ్య కూడా అలా ఎతుకుతూనే ఉన్నాడు నాకు ఆ సంబంధం వచ్చే వరకును.
నెతికారు.
నేను చేసుకోను.
కానీ అది కూడా అమ్మా మనం నెతికినంత రాని రాదు.
హ్మ్. ఆ!
మనం చె అన్నయ్య కృషి చేశారు అన్నయ్యలిద్దరూను.
హ్మ్.
కృషి చేసి నెతికారు, అదృష్టం కూడా ఉండాలి.
అదృష్టం కూడా. ఉండాలి.
అది తలరాత కూడా మంచిదయ్యి ఉండాలి.
కాపోతే నేను ఆ!
ఇప్పుడు నాకు చూడండి, మా అమ్మా నాన్న కట్నం లేదని చేసేసారు.
హ్మ్.
జీవితాంతకాలం బాధపడ్డాను. అయ్య బాబోయ్! నేను పడే బాధలు నా పిల్లలు కోడళ్ళు పడకూడదనుకున్నా.
అదే.
పడకూడదు, ఇలాగే ఉండాలి నాకు పిల్లలు అనుకున్నాను. దేవుడు అదే సదత్తు అన్నాడు. అలాగే ఉన్నారు.
హ్మ్.
నేను చాలా చాలా హ్యాపీ అండి.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, అంటే ఇలాగే జరిగిపోవాలని అంటలేదు. అట్లీస్ట్ మీ లైఫ్ కోసం మీకు ఒక క్లియర్ వ్యూ ఉండాలి. అంటే నా లైఫ్ ఇలా ఉండాలి, నా నా పెళ్ళయ్యాక ఇలా ఉండాలి అన్నది మీరు విజువలైజ్ చేసుకుని అలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిని మీరు సెలెక్ట్ చేసుకున్నా లేకపోతే ఇంట్లో వాళ్ళు సెలెక్ట్ చేసినా పర్వాలేదు. మీకు ఎలాంటి వాడు కావాలి అన్నది క్వాలిటీస్ అయితే మీరు పెట్టుకోవాలండి ఫస్ట్.
మగపిల్లలు కూడా అలాగే ఉండాలి.
అలా కాకుండా మనం డిగ్రీలు, ఎంఎస్సీలు, ఎంబీఏలు చదివేసి ఇంటర్మీడియట్ చదివింది ఆటో క్లీనర్స్ని, పాలు వేసే వాళ్ళని, అంటే వాళ్ళ ప్రొఫెషన్ నేను తక్కువ అని అనట్లేదు. మీ లెవెల్కి మీకు తగ్గవని చేసుకుంటేనే హ్యాపీగా ఉండగలుగుతారు.
అవును. ఎవ
అంతెందుకు ఇప్పుడు నాకు మధ్యలో ఒక సంబంధం వచ్చింది కదమ్మా, ఆ ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళిపోయాము.
ఆ! అదే రైలు కంపెనీలో చేస్తాడని.
నా మనసు ఒప్పుకునేది కాదు. మేడం సార్ ఏం చేస్తారు, సార్ ఏం చేస్తారని నా స్టూడెంట్స్ అడిగినప్పుడు ఆ పిల్లడు గుమస్తా అని చెప్పడానికి నా మనసు అసలు ఒప్పుకునేది కాదు, ఏడుస్తూనే ఉండేదాన్ని. ఎలా అయితే సంబంధాన్ని ఎంగేజ్మెంట్ వరకు వచ్చేసాక క్యాన్సిల్ చేపించేసాను నేను.
<chuckles> క్యాన్సిల్ చేసేసుకున్నా.
నా మనసు ఒప్పుకోలేదు. ఎందుకంటే మనం ఇంత చదివి మనం చేసుకున్నవాడు మనకన్నా తక్కువ స్థాయిలో తక్కువ చదువుకున్నారన్నప్పుడు ఆ ఫీలింగ్ మేబీ కొంతమంది యాక్సెప్ట్ చేయగలుగుతారేమో కానీ నా మనసు ఒప్పుకోలేదు. తర్వాత ఇద్దరమే హ్యాపీగా ఉండమని అనిపించి నేను ఇంకా అది క్యాన్సిల్ చేసేసుకున్నాను. తర్వాత సతీష్ గారు వచ్చారనమాట. సతీష్ గారు వచ్చినప్పుడు కూడా నేను ముందు చెప్పుకున్నాను, ఇవన్నీ కావాలి నాకు, ఇలాంటి వాడిని చూడండి అంటే అలా వెతికారనమాట మా అన్నయ్యలు. మధ్యలో నాకు పది సంబంధాలు వచ్చుంటాయి.
హ్మ్. మా మగపిల్లలు ఇద్దరండి. ఎవరిని కూడా పంపలేదు కూడా నేను సంబంధానికి. మా మగపిల్లలు ఇద్దరే వెళ్తేనే పెద్దమ్మ గారు ఫోను చేసి, మీ బుడ్డగాళ్ళు ఇద్దరు వచ్చారమ్మ వీళ్ళ మాట నికరం అంటేని ఆళ్ళదే ఫైనల్ అండి అన్నాను నేను. ఇచ్చేవాళ్ళు ఆళ్ళంటే ఆళ్ళదే ఫైనల్ అన్నాను.
అదే.
సరే మీరు రండమ్మ అంటే అప్పుడు మా పెద్ద అబ్బాయి నేను వెళ్ళామండి వాళ్ళు రమ్మన్న చోటకి. ఆ! నర్సీపట్నం వెళ్ళాం కదా!
అవును.
హ్మ్.
నర్సీపట్నం వెళ్ళారు. తుని వెళ్ళి తుని దగ్గర నుంచి పొద్దున్నే తెల్లారుజామున వెళ్ళిపోయారు పాపం.
వెళ్ళాం. అక్కడి నుంచి ఆహ్, బస్సు ఎక్కెళ్ళాం. పాపం మా అన్నయ్య మనిషిని నడిపాడమ్మ బండోయ్.
ఆ! కానీ సతీష్ గారి సంబంధం కుదురుతుందా కుదరదని మనం ఎంత టెన్షన్ పడ్డాం మేము.
ఆ! <chuckles> టెన్షన్ టెన్షనే కదా! <chuckles> కుదిరేకి కూడా టెన్షనే పెట్టారే బాబు.
ఎందుకంటే జనవరి ఇరవై నాలుగున పెళ్లి చూపులు అయితే మార్చి తొమ్మిదిన ఓకే చెప్పారు మాకు. మధ్యలో ఈ నెల నెలన్నర ఓకే అవుతుందా అవదా, ఓకే అవుతుందా అవదా అని నేను మా అమ్మ ఎంత టెన్షన్ పెట్టుకునే వాళ్ళమో.
<chuckles> అంటే మనకి ఆ చిన్నన్నయ్య ఫ్రెండ్లు అన్నారు కదా!
ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ కదా, మంచి అబ్బాయి అని చెప్పారు,
పిల్లోడు మంచోడని చెప్పారు. అయ్య బాబోయ్! పిల్లోడు మంచోడు అన్నారు.
మంచోడు ప్లస్ గవర్నమెంట్ జాబ్ ఉంది, సెక్యూరిటీ.
ఇదే ఓకే అవుతే బావుండు అని అలాగా దేవుడిని తలుసుకుంటా అలాగే అనుకునేదాన్నండి. ఆ!
అలా ఎలా అయితే సతీష్ గారి సంబంధం అన్నిటికి నెల నెల గ్యాప్ పెట్టారు కదమ్మా.
వెతికారు. ఆ!
పెళ్ళి అమ్మాయి నచ్చిందా లేదా అని చెప్పడానికి నెల రోజులు టైం తీసుకున్నారు వాళ్ళు. నచ్చింది అని చెప్పిన తర్వాత మాట్లాడుకోవడానికి రండి అంటాకి మళ్ళీ నెల రోజులు టైం తీసుకున్నారు. అలా అలాగా చాలా లేట్ చేశారు వాళ్ళు. చివరి
ఏముంది పీటల కాడికొచ్చి పెళ్ళిళ్ళే చెడిపోతాయి కొన్ని. ఏముంది?
ఎంగేజ్మెంట్ అయ్యాక చెడిపోద్ది అనుకున్నాం కదా, నువ్వెవరికి నచ్చలేదు మా వాళ్ళకి అని మా ఆయన నాకు ఫోన్ చేసి చెప్పాడు అనమాట.
హ్మ్. అనన్నారు మరి. హ్మ్.
మా అమ్మకి ఎంత కంగారు, ఈ సంబంధం చెడిపోయింది అనుకుంది మా అమ్మ అప్పుడు.
మరి ఆడపిల్లకి మంచిగా వత్తేనే కదండీ మనకు కుదురుంటది. మగ పిల్లలకైనా, మనకైనా. ఎళ్ళిన కూతురొత్తే అమ్మ ఎత్తుడు బరువవుతదండి మనకి. ఎళ్ళిన కూతురు ఎప్పుడు తిరిగి రాకూడదు ఎవరి బిడ్డయినా సరే అండి. శుభ్రంగా కాపురం చేసుకుంటేనే తల్లిదండ్రులకేంటి, అత్తామామలకేంటి ఆనందమండి.
ఆ మగబిడ్డకు బాగోపోయినా మరి తల్లిదండ్రులకి బాధేనండి, ఆడబిడ్డకు బాగోపోయినా బాధే. అందుకని మగబిడ్డ వెళ్ళిన కాడ సంతోషంగా ఉండాలి, ఆడబిడ్డ వచ్చి ఇచ్చిన కాడ కూడా సంతోషంగా ఉండాలి.
అది.
మెయిన్ ఏంటంటే మన కోడళ్ళు బాగా చూసుకుంటే మన కూతురు ఆటోమేటిక్గా బాగానే ఉంటుందండి.
హ్మ్.
నాకైతే నా కోడళ్ళు కూతుళ్ళు కూడా సమానమేనండి.
హ్మ్.
నేను అయినా ఇరుగు పొరుగు పిల్లలైనా ప్రేమగానే చూసుకుంటాను. నాకు అసలు ఇంకా ఎటువంటిది ఉండదండి లోపల. ఏదన్నా ఉంటే అడగటం, అంతే వదిలేయటం.
సో, ఫైనల్‌గా అయితే ఆహ్, టీనేజ్ పిల్లలకైతే మీరు ఎలాంటి వాడిని చేసుకోవాలనుకుంటున్నారో కొన్ని క్వాలిటీస్ మీరు పెట్టుకుని ఆ!
మగపిల్లలైనా సరే అమ్మా, అబ్బాయిలైనా సరే, అబ్బాయిలకి ఉంటాయి కోరికలు, అబ్బాయిలకి ఉండవేంటి అమ్మాయిలకి కానీ.
అమ్మ అబ్బాయిలైనా కూడాని అమ్మాయి ఎలా ఉండాలన్నది మీరు ముందే క్వాలిటీస్ పెట్టుకోవాలి. కానీ మన ఛానల్ చూసేది ఆడోళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆడపిల్లలకి చెప్తున్నాను, పెళ్లి కానోళ్ళు బోలెడు మంది ఉన్నారు కాబట్టి కొన్ని క్వాలిటీస్ పెట్టుకోండి.
మగపిల్లలకి
ఇంట్లో పేరెంట్స్కి చెప్పండి ఇలాంటి వాడిని చేసుకోవాలనుకుంటున్నానని. మీకు ఎవరైనా ఇష్టపడుతున్నాం పెళ్లి చేసుకుంటామని చెప్పారనుకో, వాళ్ళు కూడా మీరు అనుకున్న క్వాలిటీస్ ఉంటేనే ఓకే చెప్పాలి.
మా పెద్దోళ్ళు చెబితే అప్పుడు అన్నీ చూసుకుంటారు.
లేదు అంటే మీకు మీరు ఇష్టం వచ్చినట్టు ఓకే చెప్పేసి వాళ్ళతో పెళ్లి చేసేసుకోవడాలు ఇలాంటివి అస్సలు చేయొద్దు. ఇక నెక్స్ట్
పెళ్ళంటే జీవితాంతకాలం గడవాలి కదమ్మా.
ఆ!
తల్లిదండ్రులు కొంతకాలం ఉంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళకి పాము గడిచిన నీళ్ళు గడవాలి.
హ్మ్.
అందుకని లైఫ్ లాంగ్ వాళ్ళు బాగోవాలంటే వాళ్ళు బాగుంటేనే పిల్లలు కూడా ఒక నడవల్లో నడుస్తుంది. ఆవు చేలో పెడితే దూడ గట్టున మేస్తుందంటే ఆ ఆవు కూడా దూడ వెళ్ళిపోద్ది.
<chuckles> ఆ!
అందుకని ముందర మేము తల్లిదండ్రులు మంచిగా ఉండాలండి.
ఆ!
మంచిగా ఉండాలన్న ఉద్దేశం నాకు. అది తప్పు ఒప్పు నాకు తెలదు.
ఆ!
అది
టీనేజ్ పిల్లలకైతే అదండి. తర్వాత ఇప్పుడు మీకు గనక టీనేజ్ పిల్లలుంటే, నాకు మా అమ్మ నా నేను టీనేజ్‌లో ఉండగా నాకు చెప్పిందైతే మీకు చెప్తాను. ఇప్పుడు మనం పిల్లలతోటి మనసిప్పి మాట్లాడతాకి పేరెంట్స్ ఫస్ట్ మనమే సిగ్గుపడిపోతూ ఉంటాం కదా! సో, అలా పడకూడదు.
లేదమ్మా, టచ్ అవ్వకూడదు మగపిల్లలకి.
ఆ! అహా! అది కాదు. మాములుగా పిల్లలతోటి ఆ తల్లి మాట్లాడతాకే సిగ్గుపడతది.
అంతే కదా మరి.
ఆ! సో, అప్పుడు నా నాకు మా అమ్మ నేను మెచ్యూర్ అయిన కొత్తలో నేను ఇంటర్మీడియేట్‌లో అయ్యాను. ఇంటర్ సెకండ్ ఇయర్‌లో కాలేజీ నుంచి వస్తుంటే ఇలా ఒకళ్ళమ్మ వెనకాల పడ్డారమ్మా అని మా అమ్మకి చెప్పినప్పుడు మా అమ్మ నాకు ఒక మాట చెప్పింది. నీకు గుర్తుందమ్మా?
ఏమన్నానమ్మా మర్చిపోయాను.
<chuckles> నీకు గుర్తుకు లేదా? మా అమ్మ ఏమని చెప్పింది? ఇప్పుడు వయసుకొచ్చావు కదమ్మా, ఇలాగే ఎవరొకరు పడతా ఉంటారు. ఆహ్, జాగ్రత్త ఆ!
ఆ మాట అన్నాను. వయసులో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలమ్మా, వాళ్ళు కూడా పడితే ఏ కొట్లన్నా ఉంటాయి కదమ్మా, గమ్ముని పక్కెళ్ళి ఆ పెద్దోళ్ళ దగ్గర నుంచో అని చెప్పేదాన్ని కూడాని.
జాగ్రత్తగా ఉన్నావు. హ్మ్. ఆ! ఆ! అది కాకుండా ఇంకా అబ్బాయిలు మనల్ని టచ్ చేస్తే మనకి మత్తొచ్చినట్టుంటది. అది ప్రమాదము, జాగ్రత్తగుండాలి అనేసి అమ్మ అయితే నాకు ఇలాగే మా అమ్మ నా దగ్గర సిగ్గుపడలేదు.
అది ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. అదే చెప్పుకోవాలి పిల్లలకి.
ఇప్పుడు నేను మీకు చెప్పడానికి సిగ్గుపడను.
పెద్ద పిల్లలకు కూడా చెప్తాను ఇప్పుడు నేను ఆ ఊసు పెద్ద మనిషి అయిన పిల్లలందరికీ.
ఆహ్, సో, పిల్లలకి మీకు ఆడపిల్లలుంటే మీరు చెప్పుకునేలాగా ఇలా చెప్పుకోవచ్చండి. ఇది నాకు మా అమ్మ అప్పట్లో నాకు ఇంటర్మీడియేట్‌లో ఉండగా నాకు ఇలా చెప్పిందనమాట మా అమ్మ. సో, ఇదనమాట.
మరి చెప్పాలి కదమ్మా, తల్లి తల్లి కాదు బాధ్యత.
ఇంకేమైనా చెప్తావా? బాయ్ చెప్పేద్దామా?
<chuckles> తల్లిగా బాధ్యతండి.
<chuckles>
మన బిడ్డలకు మనం చెప్పుకోవటం తప్పులేదు. అలాగని పది మందిలోనూ చెప్పకూడదండి.
చెప్పకూడదు.
ఇంట్లో కేకేసుకుని, అమ్మ మగోడు చెయ్యెత్తే ఇలాగుంటది.
హ్మ్.
మీరు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
కాలేజీకెళ్తున్నారు కదా! కొంచెం అందంగా ఉన్న పిల్లలనుకోండి ఇంకా ఎగబడతారు.
హ్మ్.
ఆ! మనల్ని కొంతమంది ఏళన చేసి వదిలేయటం కొంత ఈదిలో పెడతాకి మనం మంచిగా ఉంటాం కదండీ!
హ్మ్. హ్మ్.
మనకు మచ్చ రాదు కదా! మచ్చ చేయటానికి కొంతమంది చూస్తారు.
చూస్తారు.
ఆ! అటని అలాగని ఆడపిల్లలు ఉంటారు, మగపిల్లలు ఉంటారు అలాగని.
హ్మ్.
ఆళ్ళలోని ఈళ్ళలోను కానీ చాలా జాగ్రత్తగా ఉండండమ్మా.
మెయిన్ ఏంటంటే పేరెంట్స్‌గా మన పిల్లలకి మనం చెప్పుకోవాలండి.
మనం చెప్పుకుని చెప్పుకోవాలి అదండి.
మీరు డైరెక్ట్‌గా ఇది అని చెప్పలేకపోతే నేనైతే మా పిల్లలకి అన్ని కథల రూపంలో చెప్తాను.
వింటే ఆళ్ళ బతుకులు బావుంటాయి. మన బతుకులు బావుంటాయి. ఇనకపోతే మనం ఏం చేయలేం.
అది ఏ విషయం చెప్పాలనుకున్నా ఒక వాళ్ళకి నచ్చిన కార్టూన్ పెట్టో, లేకపోతే ఒక రెండు మనుషుల పేర్లేమైనా తీసుకొని వాళ్ళకి కథల రూపంలో ఎక్స్‌ప్లెయిన్ చేయాలి మనం.
ఆ! తెలిసిపోతాయమ్మ మన పిల్లల గురించి మనకు తెలిసిపోద్ది.
ఆ! సో, మీరు చిన్న పిల్లల దగ్గర నుంచే వాళ్ళెలా ఉండాలి అనుకుంటే అంటే ఈ ఒక్క దాని గురించి చెప్పట్లేదు. టీనేజ్ అంటలేదు. ఆహ్, పిల్లలు దొంగతనాలు చేయకూడదన్నా, అబద్దాలు ఆడకూడదన్నా, ఇవి ఎంత ప్రమాదం అని చెప్పాలి అనుకుంటే అది కథల రూపంలో చెప్పాలనమాట. నేనైతే ఇది ఫాలో అవుతాను. నేను ఫాలో అయ్యి చెప్తున్నాను. నాకు అన్నీ తెలుసని చెప్పట్లేదు.
ఎవరి దొడ్లన్నా ఒక పువ్వు కోసుకొచ్చిన రోజునే మనం మందలించుకోవాలి.
ఆ! హ్మ్.
అది మనం ఇయాలకు తెచ్చేసారు, చేసేసుకున్నాం, తినేసామంటే రేపు పొద్దున్న అది పెద్దదయిపోద్ది.
హ్మ్. హ్మ్.
అప్పుడే మందలించాము, అప్పుడే దులిపేసామనుకోండి, అప్పుడు తగ్గుతారు.
హ్మ్. అదే.
చేయరు. బాబు ఇది మా అమ్మ తప్పంది, ఈ పని మనం చేయకూడదన్నట్టు.
అన్నట్టు బా ఇంటారు.
తండ్రి మాట కంటే తల్లి మాట బాగా వింటారమ్మ పిల్లలు.
హ్మ్.
హ్మ్. చెప్పుకోవాలి. మరి మీరు నాకు ఇంతకన్నా చెబుతున్నారు. బాయ్ బాయ్ తల్లి అందరికీని.
అవును. సో, ఇదండి ఈరోజు వీడియో.
అందరూ సంతోషంగా ఉండండి. అందరి బిడ్డల్ని సంతోషంగా పెంచుకోండి.
హ్మ్.
ఆ! మీరేంటి మేమేంటి అందరం కష్టపడేవాళ్ళమే. ఒకవేళ కొంతమందికి ఉంటే సుఖపడితే సుఖపడొచ్చండి.
ఆ!
ఆళ్ళు కూడా మంచిలో మంచిగా ఉంటారు, చెడ్డ ఉంటారు. లో లోకం కదా మీద.
హ్మ్. హ్మ్.
అటు ఇటు కూడా ఉంటారు. చెప్పుకునే వాళ్ళు ఎవరుంటారు? అందరూ ఒకలాగా ఉంటేనే. <chuckles>
సో, ఇదండి ఈరోజు వీడియో.
హ్మ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video.
Bye bye.
Bye bye. మరొక మంచి వీడియోతో కలుస్తాను.